ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పటికీ నీకు లక్ష సార్లు చెప్పాను, అయినా సరే నేను ఎందుకు చెబుతున్నాను ఏంటి అనేది కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి. దయచేసి నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకో, లేదంటే కనుక నువ్వు చాలా ప్రమాదంలో పడతావు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలాంటి ఒక సందేశాన్ని పంపించారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉంటారండి. అంటే మనం ఏ పని అయితే చేయకూడదు అని చెప్పి మన పెద్దవాళ్ళు కానీ మనకి గురువుగారైనా మన బాబా గారిని ఎన్నిసార్లు చెప్పినా కూడా మనకు తెలియచేస్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా తెలియచేస్తూ ఉంటారు. ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గానే మన పెద్దవాళ్ళు బాబా రూపంలో వచ్చి కూడా మనకు చెప్పు ఉండొచ్చండి. అందువల్ల అలా చెప్పినప్పుడు మనకి అర్థం కాదు, ఎందుకు అలా చెబుతున్నారని అన్నా కూడా మనం పెడచెవిన పెట్టేస్తూ ఉంటాం. ఈ చెవిలో వినేసి ఆ చెవిలో వదిలేస్తూ ఉంటాం. ఇంతకీ దేని గురించి చెప్పినా కూడా అండి పెద్దవాళ్ళు చెప్పే మాటలు అనేవి మనకి ఒక సద్ది మూట లాంటిది. నిజంగా పొద్దున్నే లేవగానే సద్దన్నం తినేసి కనుక ఏ పనికైనా సరే వెళితే కనుక ఆ పని అనేది సక్సెస్ అవుతుందని, కడుపు ఆ సద్దన్నం తినడం వల్ల చల్లగా ఉంటుందని మన పెద్దవాళ్ళు చేసే ఒక పెద్ద టిఫిన్ లాంటిదండి. అది టిఫిన్ కంటే చాలా శక్తివంతమైన ఒక ఆహారం అని కూడా చెప్పవచ్చు. అలాంటి ఒక సద్ది మూట లాంటి మాటలని మనం ఈ రోజు వరకు కూడా పెడచెవినే పెడుతున్నాం కానీ అర్థం చేసుకోవటం లేదు. అదే అంటున్నారు బాబా. ఈరోజు ఒక చిన్న కథ ద్వారా మనకు తెలియజేయబోతున్నారండి. నేను ఎన్నోసార్లు అంటే ఒక లక్ష సార్లు నీకు చెప్పి ఉంటాను, నువ్వు ఈ పని చెయ్యొద్దు అంటే నువ్వు అదే చేస్తున్నావు, నువ్వు చాలా ప్రమాదంలో పడతావు అని చెప్పి చెప్తున్నారు అని అంటే ఎందువల్ల అలా చెప్తున్నారు అనేది చూద్దామండి. ఈ కథలో అండి ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఈ ఫ్యామిలీ అండి చాలా ధనవంతుల ఫ్యామిలీ అన్నమాట. వీళ్ళకి ఈ భార్యాభర్తలకి అండి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ కొడుకుల్ని కూడా వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారండి. ఏం అడిగితే అది కొనివ్వటం, వాళ్ళు అడిగినది లేదనకుండా వాళ్ళకి అందించడం అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళు చెబుతూ ఉంటారనమాట. అంటే ఆ హస్బెండ్ వైఫ్కి వాళ్ళ నాన్న వాళ్ళు అంటే పెద్దగా
పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు చెబుతూ ఉంటారనమాట. నాయనా నువ్వు చాలా కష్టపడి సంపాదించావు, ఇంత పెద్ద గొప్పవాడివయ్యావు అని అంటే కనుక తాతల ఆస్తి అనేది రావటం అనేది ఒక పక్కన ఉన్నా కూడా అతను కూడా చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి సంపాదించిన ధనాన్ని నువ్వు పిల్లలు ఏది అడిగితే అది వాళ్ళకి కొనిచ్చేస్తూ ఉన్నావు, ఏది అడిగినా కూడా లేదనకుండా చేస్తూ ఉన్నావు, ఇంత అల్లారు ముద్దుగా పెంచుతున్నావు, వాళ్ళకి కష్టం అనేది తెలియకుండా చేస్తున్నావు, ఇది చాలా తప్పు నాయన, వాళ్ళకి కూడా కష్టం అనేది తెలియాలి అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్తూ ఉన్నప్పుడల్లా ఆయన పోతే పోయినలే నాన్న, మనం ఎలాగ కష్టపడ్డా మన పిల్లలైనా సంతోషంగా ఉండని అని చెప్పేసి అలా ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడండి. ఎప్పుడు కూడా అండి మనం సంపాదించిన డబ్బు అనేది ఏ విషయమైనా కూడా కష్టం అనేది వాళ్ళ దాకా వస్తేనే తెలుస్తుందండి. డబ్బు అనేది మన పిల్లలు అడగంగానే వాళ్ళకి వాడుకోవడానికి పాకెట్ మనీ కింద కానీ, లేదంటే కనుక కార్లు కానీ బైకులు కానీ అడిగినవి అడిగినట్టుగా మనం ఇచ్చేస్తూ ఉంటే అవి ఎంత కష్టపడితే మనం కొనగలుగుతున్నాం. ఒక కారు వెళ్ళి కొనాలి అని అంటే ఆ కారు రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ, లేదంటే డబ్బులు కట్టడానికి కానీ, అది వెళ్ళడం కొనడం అనేది ఎంత పెద్ద కష్టమో, డబ్బు సంపాదిస్తే ఇప్పుడు ఒక 5 లక్షలు 10 లక్షలు పెట్టి ఒక కారు కొంటున్నాము అని అంటే ఆ 5-10 లక్షలు ఊరికే వస్తాయండి? ఎంత కష్టపడితే వస్తున్నాయన్న ఒక్క విషయమైనా సరే పిల్లలకి తెలియాలి అనేది వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట. వాళ్ళ తాతగారు చెప్తారు. చెప్పినప్పుడు ఈయనకి ఏమీ అర్థం కాదండి. ఒక్కసారి కూడా వినిపించుకోడనమాట. వాళ్ళు పాకెట్ మనీ అడుగుతూ ఉంటారు. ఇద్దరు కొడుకులు కూడా పెద్ద ధనవంతుడు కాబట్టి వాళ్ళు పాకెట్ మనీ 5,000 కావాలి, 10,000 కావాలి, 25,000 కావాలని అన్నప్పుడల్లా ఇచ్చేస్తూ ఉంటారు. అది చూసిన పెద్దవాళ్ళండి వాళ్ళు చెబుతూనే ఉంటారు, నాయనా నువ్వు చేసే పని చాలా తప్పు, డబ్బు అంత అవసరం అనేది నువ్వు డబ్బు ఇస్తున్నావు కానీ ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఏం ఖర్చు ఉంది మీకు అని అడగాలి నాన్న వాళ్ళని అని చెప్పినప్పుడల్లా అతను వినిపించుకోనే వినిపించుకోడండి. ఈ కథలో ఉన్న వీళ్ళు మటుకే కాకుండా మనలో ఉన్న వాళ్ళు ఎంతోమంది అలా ఉన్నారండి. వాళ్ళు కాలేజ్ చదువుతున్నారు, కాలేజీకి ఇంత ఖర్చు అవుతుంది, వాళ్ళ ఫీజులు కట్టుకోవాలి, వాటికి వెళుతున్నాము వీటికి వెళుతున్నాము అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే అండి ఖర్చులు బాగా ఎక్కువైపోయినాయి. అడిగిన దానికల్లా డబ్బులు ఇవ్వకపోతే కనుక వాళ్ళు కోప్పడతారనో, అన్నం తినడం మానేస్తారనో మనం ఏం చేస్తూ ఉంటామంటే అడిగిన డబ్బుని అడిగినట్టుగా మనం అరేంజ్ చేసి ఇస్తూ ఉంటాం. అలా ఇవ్వడం తప్పు కాదండి. వాళ్ళు చేసే పని కరెక్టేనా, వాళ్ళు కరెక్ట్గానే అడుగుతున్నారా, వేస్ట్ చేయకుండా ఉండడానికి చేస్తున్నారా లేదా అనేది కూడా మనం గమనించగలగాలన్నమాట. అలాగే ఈ పెద్ద ఆయన కూడా చెబుతూ ఉంటాడు వాళ్ళకి, నువ్వు ఇస్తున్నావు డబ్బులు సరే నాయన, అది ఎందుకోసం ఉపయోగిస్తున్నారని ఒక్కసారి నువ్వు వాళ్ళని వెళ్ళి గమనించు అని. అలా అతను పట్టించుకోడండి. అంటే చాలా బిజీగా ఉండడం వల్ల బిజినెస్లో అతను పట్టించుకోడు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు. అన్ని చెడు స్నేహాలు, ఒక్కటి కూడా వాళ్ళకి మంచి అలవాటు అనేది అవ్వలేదండి. ఇంకా ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఊరికే ఉండరు కదా. అరే నువ్వు మన అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం రారా, నువ్వు ఆ డబ్బులు తీసుకురా ఈ డబ్బులు తీసుకురా అని చెప్పినప్పుడు వాళ్ళ నాన్నగారు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తూ ఉండేసరికి ఏమవుతుంది అని అంటే ఒకసారి ఇంకా ఇలా ప్లాన్ వేసుకుంటారనమాట, ఫ్రెండ్స్ అందరూ కూడా బయటికి వెళ్ళాలి అని. అప్పుడు ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా అడిగినప్పుడు పిల్లలు వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతారు, నాన్న మాకు ఒక 50,000 కావాలి, మేము టూర్ వెళదామని అనుకుంటున్నాము అని చెప్పి అన్నప్పుడు, అరే 50,000 ఇద్దరు కూడా 50,000 50,000 అడుగుతారు, 1,00,000 రూపాయలు దగ్గర దగ్గర.
ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే బాధపడతారని చెప్పేసి ఇద్దరు కూడా ఇద్దరికి చేస్తూ ఉంటాడు ఆయన. అడిగినప్పుడు అరే ఇంత డబ్బు నా దగ్గర లేదురా అన్నప్పుడు వాళ్ళకి ఏమైపోతుంది అని అంటే, వాళ్ళు అదేంటి నాన్న ఎప్పుడు అడిగితే అడగంగానే ఇస్తావు కదా, ఇంత డబ్బు సంపాదిస్తున్నావు లేదంటావేంటి, మాకు తెలియదు, నువ్వు తీసుకొచ్చి ఎలాగైనా సరే నాకు తెల్లవారేసరికి మాకు డబ్బు కావాలి అని చెప్పేసి అలా అలిగేసి కూర్చుంటారండి. కూర్చున్నప్పుడు సరే ఇంకా మామూలుగా తెల్లవారయ్యేసరికి మామూలుగా ఉంటారులే అని అనుకుంటారు. అయినా సరే మా పొద్దున్నే లేవగానే మళ్ళీ వచ్చి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్న దగ్గర అడుగుతారనమాట. ఏంటి నాన్నగారు మేము డబ్బులు అడిగాం కదా, రెడీ చేశారా లేదా అని. లేదురా ఇస్తాను రా, నా దగ్గర ఇప్పుడు లేవు అని అన్నా కూడా అండి వాళ్ళు ఒప్పుకోరనమాట. ఇంకా ఆ రోజు ఏమవుతుంది, ఇంకా తెల్లవారిని వాళ్ళు ఊరెళ్ళాలి, టూర్ వెళ్ళే టైము, వాళ్ళ నాన్నగారు కూడా ఇస్తానులే అని అన్నారు. కానీ పట్టించుకునే సమయం అనేది ఆయనకి లేకపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో సొంత ఇంట్లోనే ఆ పిల్లలు దొంగతనానికి పాల్పడతారండి. అంటే వాళ్ళ నాన్నగారు ఎక్కడైతే డబ్బు పెడతారో, ఎక్కడైతే లాకర్లో పెడతారో ఆ డబ్బు అనేది దొంగిలించడం కోసం ఈ కొడుకులు ఇద్దరూ కూడా ప్లాన్ వేసుకుంటారనమాట. డబ్బు నాన్నగారు అడిగితే ఎందుకు ఇవ్వరు మాకు, మన డబ్బే కదా ఇది, మేము తీసుకుంటామని అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ నాన్నగారికి తెలియకుండా పడుకున్నప్పుడు ఆ బీరువా తాళాలు తీసుకొని వాళ్ళకి కావాల్సిన డబ్బుని తీసుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. ఇది ఈ తప్పు అనేది పిల్లల మట్టుకు పిల్లల మీద తప్పు అని మనం చెప్పడానికి లేదండి. మనం అలవాటు చేసే అలవాట్ల వల్లే వాళ్ళ పిల్లలు ఇలా చేస్తూ ఉంటారు. అదే బాబా మనకు తెలియచేస్తూ ఉంటారు పద్దాకా కూడా. ఎంత పిల్లలు కన్న పిల్లలని మనం ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నా కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. వాళ్ళు చేసే ప్రతి పని కూడా మనం మానిటర్ చేస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. గారాబంగా పెంచడం తప్పు కాదు, వాళ్ళని చూసుకోండి చూసుకోండి అని చెప్తూ ఉంటారు. అలాగ వాళ్ళకి అప్పటికి కూడా ఇలాగా బీరువా తాళాలు తీసేసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి పిల్లలు తెలిసినా కూడా తర్వాత వచ్చేసి పోతే పోయిందిలే, అరే నేను ఇస్తానన్నాను కదరా, ఎందుకురా కంగారు పడ్డారని అన్నప్పుడు కూడా వాళ్ళ అమ్మగారికి వాళ్ళ తాతగారు వాళ్ళకి చాలా షాక్ అయిపోతుందండి. ఏంటి ఈయన ఇంత ఈజీగా తీసుకుంటున్నాడు, ఈరోజు 50,000 అయింది, లక్ష రూపాయలు అయింది, ఇంక రేపొద్దున ఏం చేస్తారు ఏంటో భయంగా ఉందని చెప్తూ ఉంటారండి. అలాగా ఆలోచించినప్పుడు ఇంకా పెద్ద పెద్ద ఖర్చులు, ఇంకా 10,000 20,000 అని అన్నవాళ్ళు ఇప్పుడు 50,000 లక్ష రూపాయల దాకా వచ్చేసారు. ఇలా డబ్బు విలువ తెలియకుండా వాళ్ళు పెరుగుతున్నారనేది వాళ్ళ తాతగారికి కానీ వాళ్ళ అమ్మగారికి కానీ పిల్లలకి అమ్మకి కానీ చాలా భయం వేస్తుంది. వాళ్ళ నాన్నకి చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి, అయ్యో ఈ పిల్లలు ఏమైపోతారు ఏమైపోతారు అని చెప్పేసండి. ఇంకా అలాగా వాళ్ళు దొంగతనానికి, సొంత ఇంట్లోనే దొంగతనానికి పాల్పడడం, చాలా తెలియకుండా డబ్బులు తీసుకెళ్ళిపోవడం ఇలా చేస్తూ ఉంటారండి. అసలు ఒకరోజు అయితే కనుక డబ్బులు తీసుకెళ్ళిపోయి ఎక్కడికి వెళుతున్నామో కూడా చెప్పకుండా వెళ్ళిపోతారనమాట. 2 రోజులు అయిపోతుంది, 3 రోజులు అయిపోతుంది, పిల్లలు రానే రాలేదు. తర్వాత చూస్తే బీరువాలో ఒక 10 లక్షల రూపాయల వరకు బీరువాలో కనిపించలేదండి. అప్పుడు వెతుకుతూ ఉన్నారు, అయ్యో ఇంత డబ్బు పిల్లలు తీసుకెళ్ళుండర్లే అనుకుంటాడండి వాళ్ళ తండ్రి. తండ్రి తప్పు ఏంటి అని అంటే వాళ్ళు అన్నప్పుడల్లా సరేలే మనం సంపాదిస్తున్నాం, మన దగ్గర ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఖర్చేం కాదులే అని అన్నట్టుగా వదిలేస్తాడండి. ఈరోజు 10 లక్షలు 20 లక్షల వరకు
దొంగతనం చేయటానికి, ఆ డబ్బు అనేది అనవసరంగా ఖర్చు పెట్టడం కోసం ఇలాంటి ఒక అలవాట్లకు పాల్పడింది తండ్రి వల్లే వాళ్ళు అలా చెడిపోవడానికి కారణం. అందువల్ల ఎప్పుడు కూడా మనం ఒక పెద్ద ప్రమాదంలో పడబోతున్నాం. పిల్లల వల్ల ఇలాగ చెడిపోతున్నారు అని అంటే అది చెడ్డ పేరు మనకే కదా. వాళ్ళు అలా కష్టపడుతున్నారు, ఒక కష్టం రేపు ఆ డబ్బులు అనేవి చేతుల్లో లేకపోతే ఎంత కష్టపడాలో మనకి తెలుస్తుంది. అందువల్ల అలాంటి వాటికి చోటు ఇవ్వకూడదు. పిల్లల్ని ఎప్పుడూ మానిటర్ చేస్తూ ఉండు, గారాబంగా పెంచాలి, ప్రేమతో పెంచాలి, ప్రతి కష్టము కూడా వాళ్ళకి తెలిసేటట్టు చేయి తల్లి అని చెప్పి బాబా మనకి 100 సార్లు కాదు 1,00,000 సార్లు చెప్పినా కూడా మనం ఏదో పని మీద పడి మనం మర్చిపోతూ ఉన్నామండి. అదే బాబా మళ్ళీ కూడా మనకు తెలియచేస్తూ ఉన్నారు. మన పిల్లల సంతోషమే మనకు ముఖ్యం కాబట్టి బాబా మనందరినీ కూడా, తల్లి నీ పిల్లలు ఏం చేస్తున్నారో నువ్వు చూసుకో, వాళ్ళకి ఖర్చు పెట్టు, చెయ్యి, కష్టం అనేది కూడా వాళ్ళకి కూడా తెలియాలి అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా ఈ కథని మనకి ఈరోజు అందిస్తున్నారండి. ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.